హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు మా ఇంటికి మా అత్త వచ్చింది. అత్త ముజాఫర్ నగర్లో ఉంటారు. అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. వచ్చి మాటలు చెప్పుకుంటా కూర్చున్నారు. మేమందరం రౌండ్గా పాత ఫోటోలు ఉంటే ఆల్బమ్ తీసి చూసుకుంటూ ఉన్నాం అన్నమాట. పిల్లలకి ఇంకా వాళ్ళ జేజి వస్తే ఇంకా ఏమన్నా మాట్లాడుతారా, నవ్వుకుంటూ గోరెంట్లాగా పెట్టుకొని సాయంత్రం వరకు అలాగే టైం స్పెండ్ చేసి వెళ్ళినారనమాట. మా ఆయన వాళ్ళ అమ్మ వస్తే చిన్న పిల్లాడైపోతాడు. బాలే గారాబంగా ఉంటాడు వాళ్ళ అమ్మ దగ్గర. వాళ్ళ అమ్మ కూడా అలాగే చిన్న పిల్లోని లెక్క ట్రీట్ చేస్తుంది అనమాట. వాళ్ళ అబ్బాయి చిన్న పిల్లోడేమో అని, ఏం చెయ్యాలరా, ఏం తింటారా అమ్మ, నువ్వు ఆమ్లెట్లు వెయ్యమ్మా, నువ్వు అది చెయ్యమ్మా, నువ్వు ఇది చెయ్యమ్మా అని చెప్తుంటాడు. సరదాగా ఉంటారు. ఇప్పుడు పిల్లలు అందరు కలిసి ఫ్రూట్స్ ఏదో కట్ చేసుకొని తిని గోరింట్లాగా పెట్టుకొని తర్వాత మళ్ళీ ఆల్బమ్ తీసుకొని ఆల్బమ్ చూసి మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కాసేపు అందరం కలిసి మళ్ళీ సినిమా చూసినాం టీవీలో. తర్వాత మళ్ళీ ఈవినింగ్ మా అత్త పాయసం కూడా చేసింది. బాగా వస్తాయి వంటలు, అప్పుడప్పుడు చేస్తుంది. ఇదిగోండి మా ఆయన. ఎంత మాట్లాడినా ఇంకా ఏమో మాట్లాడుకుంటూనే ఉంటాము. అవి పాత ఫోటోలన్నీ తీసి పాత జ్ఞాపకాలు ఆల్బమ్ తీసి నాకు ఎక్కువ ఇష్టం అన్నమాట ఫోటోలు దింపడము. అన్నీ చూసిన తర్వాత ఇంకా సరదాగా మాట్లాడుకొని కాసేపు టీవీ చూసి భోంచేసి ఇదిగోండి ఇక్కడ పాయసం చేస్తుంది.
వాళ్ళ మన్మరాళ్ళకి అబ్బాయికి ఇష్టం అని చెప్పి వంటలు అవి. వాళ్ళ అమ్మ వస్తే ఇంకా అమ్మ నువ్వే చెయ్యమ్మా అని చెప్తుంటాడు. అయిపోయింది, పాయసం చేసింది, దూద్ కుర్మా. పెద్దవాళ్ళతో మంచిగా మాట్లాడి టైం స్పెండ్ చేయాలి, పిల్లలకి అలవాటు చేస్తుండాలి. అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళతోటిగా బాగా మాట్లాడుకుంటూ వాళ్ళతో టైం పాస్ చేయాలి. వాళ్ళని బోర్ అయ్యేలాగా ఫీల్ అయ్యేలాగా చూడ చూసుకోకూడదు పెద్దవాళ్ళని. మా అత్త సరదాగా ఉంటుంది, ఎక్కడుంటున్నా అక్కడ జోకులేసి నవ్విస్తూనే ఉంటుంది.